కవిత్వం మనసును హృదయాన్ని రెండింటినీ రంగరించి భావోద్వేగాలను మనోభావాలను బయటపెట్టే ఒక అసంకల్పిత చర్య. కొంతవరకు మనం కవిత్వీకరించడాన్ని గ్రీక్ ట్రాజడీతో పోల్చవచ్చేమో. నాటకం ఫలితం పాత్రధారులకు తెలియదు, కానీ ప్రేక్షకులకు మాత్రం విదితం. గమ్మత్తుగా ఉంది కదూ. తెలుగు ప్రజల సమైక్యతను కోరుకున్న విశాల భావాలున్న మహామనీషి శ్రీ నారాయణ రెడ్డి గారు. కాకపోతే వీడియో నిడివి మరియు పరిధిని దృష్టిలో ఉంచుకొని సినారే కవి హృదయాన్ని అభిప్రాయం, స్పందన ఒక మిశ్రమంగా తెలియజేస్తూ మన యుగల గీతాల శీర్షికను కొనసాగిద్దాం. సినారే రచనలు విశ్వంభరతో పాటు మానవ జీవితంలోని ఎన్నో కోణాలను, అనేక పార్శ్వాలను స్పృశించాయి. ఆయన అంతరంగం తన అభ్యుదయమైన భావాల మానవీయ స్పందనను విప్లవీకరించడం ద్వారా తేటతెల్లమైంది. సినారేకు ప్రకృతికి మధ్య ఒక ప్రేమానుబంధం ఉంది. ఈ సంబంధం ఆయన సినీ కవిత్వంలో మనకు కనపడుతుంది. సత్యాన్వేషణలో భాగంగా జీవితానుభవాలను వివిధ దశల్లో జీర్ణించుకొని తన సాహిత్య ప్రస్థానం కొనసాగించారు సి నారాయణ రెడ్డి. వేదాంత ధోరణిలో జీవితం చరమాంకంలో బ్రతుకు యొక్క పరమార్థాన్ని తెలియజేస్తారు మన కవి. సినిమా పాటల్లో కూడా ఇవి ద్యోతకమవుతాయి. ఆయనలోని అతి ముఖ్యమైన రొమాంటిక్ యాంగిల్ తెలుగు సినిమాల్లో యుగల గీతాల రూపంలో ఆవిష్కరించబడ్డాయి. ఒకానొక గీతంలో ప్రధాన ఇతివృత్తం ప్రియుడు కృతజ్ఞతాభావంతో ప్రేమాస్పదుడవుతాడు. ప్రియురాలు ప్రతిఫలంగా తన హృదయంలో చోటు అడుగుతుంది.
ఉమ్మడి కుటుంబం చిత్రంలో నటించిన ఎన్టీఆర్ మరియు కృష్ణకుమారి అపురూపమైన జంట. ఆ రోజుల్లో వాళ్ళు పాత్రల్లో జీవించేవారు. ఈ సినిమాలోని సినారే గారి రచన టీవీ రాజు సంగీత సారథ్యంలో రికార్డ్ చేయబడింది. ఒకటి అప్పుడు ఘంటసాల గారి వాయిస్ వెరీ ఫ్రెష్, నిత్య నూతన యవ్వనంతో ఒక గాయకుడు గానం చేసినటువంటి వాయిస్ అది. అంటే ఘంటసాల గారిది యువకంఠం. చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది. పల్లెటూరి అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి, పల్లెటూరి అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి, మనిషిగా తీర్చిదిద్దిన మరువరాని దేవత కథ చెప్పాలని ఉంది. కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, మట్టిని మనిగా చేసిన మమ తిరిగిన దేవత కథ చెప్పాలని ఉంది. అంతటి దేవికి నాపై ఇంతటి దయయేలనో, అంతటి దేవికి నాపై ఇంతటి దయయేలనో, ఎన్ని జన్మలకు ఈ రుణం ఎలా ఎలా తీరునో. నీ చల్లని మదిలో ఆ దేవికింత చోటిస్తే, నీ చల్లని మదిలో ఆ దేవికింత చోటిస్తే, ఆ లోకమే మరచిపోవు నీలోనే నిలచిపోవు. ఆ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, దేవతయే దిగి వచ్చి మనుషులలో కలసిన కథ చెప్పాలని ఉంది. కష్టసుఖాలు కావడి కుండలు. పరిస్థితులు ఏవైనా మన ప్రేమ నిలిచి ఉంటుంది అని తెలిపే ఒక మధురమైన ప్రేమ గీతం రాజకోట రహస్యం సినిమాలో ఉంది. సినారే గారి రచనను ఘంటసాల మరియు సుశీల అద్భుతంగా ఆలాపించారు. ప్రకృతి మార్పులకు ప్రేమికుల మనసు ఎలా స్పంది స్పందిస్తుందో తెలియజేసే పాట. ఎన్టీఆర్ మరియు దేవిక గారు చాలా సినిమాల్లో నటించారు. చాలా చూడముచ్చటైన జంట అది. ఆ నాయికా నాయకులు కళ్ళతోనే మాట్లాడుకునేవారు. వెండితెర మీద వారి నటన అద్భుతం. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది, నెలవంక తొంగి చూచింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది, నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలో నివరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలో నివరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే, సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే, నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.
ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఏ నాటికైనా ఏ చోటనైనా విడిపోనిదోయి మన జంట. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలుక చిలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. మహోన్నతమైన ఆలోచన స్రవంతిని ఆవిష్కరించి మానవ జీవితం అర్థం పరమార్థం అనే సంక్లిష్ట ప్రక్రియ చిక్కుముడిని విప్పడానికి అహర్నిశలు పరిశ్రమించిన నిత్య కృషివరుడు మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. అర్హత ఉందో లేదో కానీ ఈ వీడియో సినారాయ్ గారికి అంకితం ఇవ్వాలనున్నది. యుగల గీతాల ప్రయాణంలో మరొక సంచికతో మీ ముందుకు మళ్ళీ వస్తానని ప్రామిస్ చేస్తూ, have a peaceful and beautiful week, my dear friends. Thank you.